Hello friends, welcome back to our channel. ప్రతి నెల ₹1,00,000 వరకు ఆదాయం సంపాదించగలిగే అవకాశాన్ని అందించే ఓ ప్రత్యేకమైన వ్యాపార అవకాశాన్ని ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సీజన్ సమయంలో అయితే ఈ వ్యాపారం ద్వారా నెలకు 2 నుంచి 3 లక్షల వరకు ఆదాయం వస్తుంది. ఇది వినగానే ఆశ్చర్యంగా అనిపించవచ్చు, కానీ నిజంగా తక్కువ పెట్టుబడితో ప్రారంభించగలిగే చక్కటి అవకాశం ఇదే. ఇప్పుడు మనం తెలుసుకోబోయే వ్యాపారం చెరుకు రసం వ్యాపారం. సాధారణంగా చెరుకు జ్యూస్ అంటే రోడ్డు పక్కన కనిపించే అపరిశుభ్రంగా ఉండే చెరుకు బండ్లు మనకు గుర్తుకొస్తూ ఉంటాయి. వాటి చుట్టూ ఈగలు, దుమ్ము, కలుషితమైన నీరు ఉండటంతో ఆరోగ్యపరంగా ప్రమాదకరంగా ఉంటాయి. కానీ ఇప్పుడు వినియోగదారులు పరిశుభ్రతకు ఎంతో ప్రాముఖ్యత ఇస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పరిశుభ్రంగా, ఆకర్షణీయంగా చెరుకు రసం అందించే శుద్ధమైన స్టాల్స్కు ఎక్కువ గిరాకీ ఉంటుంది. ఈ వ్యాపారం కోసం కావలసిన పెట్టుబడి చాలా తక్కువ. మీరు ఒక మంచి బిజినెస్ ప్రాంతంలో చిన్న స్థలాన్ని అద్దెకు తీసుకుంటే చాలు. అక్కడ ఫుడ్ స్టాల్ లాంటి ఏర్పాటు చేసుకుని తక్కువ ఖర్చుతో కూడిన చెరుకు జ్యూస్ను మిషన్ని ఇన్స్టాల్ చేయొచ్చు. ఇవి ప్రస్తుతం 40,000 రూపాయల నుంచి మార్కెట్లో లభిస్తూ ఉన్నాయి. అమెజాన్ లేదా ఇతర ఈ కామర్స్ సైట్లలో కూడా ఇవి ఈజీగా దొరుకుతాయి. ఇక చల్లటి చెరుకు రసం తయారు చేయడంలో ఐస్ వేసే అవసరం లేకుండా కూడా ఉంటుంది. ఒక చిన్న టెక్నిక్ ఉపయోగించి మీరు చెరుకు మొక్కలను ముందు రోజే ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచితే అవి చల్లగా మారిపోతాయి. ఆ తర్వాత వాటి నుండి తీసిన జ్యూస్ సహజంగానే చల్లగా ఉంటుంది. ఇది కేవలం ఆరోగ్యకరమైనదే కాకుండా వినియోగదారులకు కూడా ఎంతో ఇష్టం కలిగించే విధంగా ఉంటుంది. అంతేకాకుండా చెరుకు రసం ఆరోగ్యానికి ఎంతో మంచిదని వైద్యులు చెప్తున్నారు. కిడ్నీలో రాళ్ళు ఉన్నవారికి, లివర్ సమస్యలు ఉన్నవారికి ఇది సహాయపడుతుంది. అలాంటి ఆరోగ్య ప్రయోజనాల వివరాలను మీరు మీ స్టాల్ వద్ద ఫ్లెక్సీలు లేదా పోస్టర్ల రూపంలో చూపించగలిగితే కస్టమర్లు నమ్మకంగా వచ్చి రెగ్యులర్గా తాగే అవకాశం ఉంటుంది. ఈ రోజుల్లో ఆరోగ్యం పట్ల ప్రజల్లో అవగాహన పెరిగింది. జీవనశైలిలో మార్పులు రావడంతో బీపీ, షుగర్, గుండె సంబంధిత సమస్యలు ఎక్కువైపోయాయి. వీటి నివారణకు వైద్యులు సహజమైన ఆహార పదార్థాలను సూచిస్తున్నారు. ఈ నేపథ్యంలో మీరు చెరుకు రసంతో పాటు హెర్బల్ జ్యూస్, వెజిటేరియన్ సలాడ్స్ వంటి వాటిని కూడా అందిస్తే వ్యాపార విస్తరణ మరింత సాధ్యమవుతుంది. ఇది ప్రతిరోజు స్థిర ఆదాయాన్ని అందించే వ్యాపారంగా మారుతుంది. ఈ విధంగా పరిశుభ్రతతో కూడిన చెరుకు జ్యూస్ వ్యాపారం ప్రారంభించి ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తూ ఆదాయాన్ని పెంచుకునే అవకాశాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోవచ్చు. ఈ వ్యాపారాన్ని మరింత విజయవంతంగా తీర్చిదిద్దాలంటే మీరు ఆహార భద్రతా ప్రమాణాలను పాటిస్తూ వినియోగదారులకు విశ్వసనీయత కలిగించే విధంగా పనిచేయాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.